హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. మళ్ళీ ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాము. అదే ముల్లంగి పచ్చడి అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక ముల్లంగి, ధనియాలు, మెంతులు, ఆవాలు, చింతపండు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఆవాలు, మినప్పప్పు సరి సమానంగా. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, తర్వాత ఒక స్పూన్ ఇంగువ, అంతే అండి. ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ముల్లంగి ముక్కలు కొంచెం వాడ్చాలండి, చిటికెడు పసుపు వేసుకొని. మనం ఈ లోపల చింతపండు మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మన పోపు చల్లారిపోయి ఉంటుంది కాబట్టి అది మిక్సీ పట్టి తర్వాత చింతపండు, నానబెట్టుకున్న చింతపండు, తగినంత ఉప్పు, తర్వాత ఎండుమిర్చి, మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు, ఇవన్నీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన ముల్లంగి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎక్కువ ఏం Ingredients ఉండదు, సింపుల్గా ఎమ్మీగా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసుకొని తినచ్చు. ఇప్పుడు ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారండి. మనం హాయిగా కొంచెం వాళ్ళకి స్పైస్ లెవెల్స్ వాళ్ళకి తగినట్టు చేసుకుంటే, మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు దీన్ని. ఎప్పుడు సాంబార్లో వేసుకోవడమే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదిగోండి రెడీ అయ్యాడు మా అబ్బాయి కూడా, నాకు పెట్టు అని. Thanks for watching. Please do like, share and subscribe.